Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మనకు కిచెన్లో అయితే ఇలా కిటికీలు అయితే వస్తుంటాయి కదండి, విండోస్. అవి మనము వంట చేసేటప్పుడు ప్రతిసారి కూడా ఆ వేడి అనేది మనకి బయటికి పోకుండా ఈ కిటికీలకు అనేది జిడ్డు అనేది పేరుకుపోతూ ఉంటుంది కదండి. ఆ జిడ్డు పేరుకుపోవటం వల్ల మన కిటికీలు అనేది బాగా బాగా బ్లాక్నెస్గా కనబడుతూ ఉంటాయి. అది ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను ఒక బౌల్లో వేడి నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత lemon అయితే హాఫ్ lemon ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత మనము వన్ స్పూన్ వరకు అయితే వంట సోడా ఉంటుంది కదండి మన ఇంట్లో అనేది, వంట సోడానే హాఫ్ స్పూన్ వేసుకున్న తర్వాత మనం కొంచెం సరుపును కూడా యాడ్ చేసుకోవాలని వన్ స్పూన్ సరుపును అయితే వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత మనం lemon పీసెస్ వేసాం కదండి, ఆ lemon పీసెస్ మొత్తం కూడా ఈ విధంగా దీంట్లోనే పిండి వేసుకొని మనము ఆ తొక్కలను కూడా దాంట్లోనే వేసేసి కాసేపు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, మనం వేడిగా ఉన్నప్పుడే వాటర్ని అనేది మనం బాటిల్లోకి పోసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక బాటిల్ అనేది తీసేసుకొని ఒక హోల్ అనేది పెట్టేసుకోవాలండి. ఇక్కడ స్క్రూ డ్రైవర్ అనేది తీసేసుకొని నేను స్టవ్ మీద హీట్ అయితే చేసుకున్నానండి. హీట్ చేసుకున్న తర్వాత నేను బాటిల్ క్యాప్ అనేది ఈ విధంగా హోల్ చేసుకున్నాను. హోల్ చేసుకున్న తర్వాత నేను ఈ వాటర్ని అయితే బాటిల్లో పోసేసుకుంటున్నాను. చూడండి చూడండి ఈ విధంగా మనం వేడిగా ఉన్నప్పుడే ఈ వాటర్ని అనేది ఈ విధంగా బాటిల్లో పోసేసుకోవాలి. చూడండి, మరీ వేడిగా కాదండి, లైట్గా వేడిగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా పోసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ మనము కిచెన్లో కిటికీలు అనేది ఏ విధంగా క్లీన్ చేసుకోవాలని ఇక్కడ చూపిస్తాను. చూడండి చూడండి మనకి కిచెన్ అనేది మనము వంట చేసినప్పుడు ప్రతిసారి కూడా మనకి ఆ వంట మనకి గ్యాస్ వేడి అనేది బయటికి పోకుండా మన కిచెన్లో అనేది ఇలాంటి కిటికీలకైతే మనకి హీట్ అయితే ఎక్కువగా చేరిపోయి ఆ బంక అనేది ఎక్కువగా మనకి జిడ్డు అనేది ఎక్కువగా కిటికీలకైతే అంటుకుపోతుందండి. కిటికీలకే కాదండి, మనకి మన కిచెన్ దగ్గర పై కౌంటర్ టాప్ పైన అండి మనకి టైల్స్ ఉంటాయి కదండి, ఆ టైల్స్ కూడా మనకి జిడ్డు అనేది పేరుకుపోయి ఉంటుంది కదండి. ఆయిల్ మరకలు పడి అవి వేడికి హీట్ వల్ల మన కబోర్డ్స్ అయినా సరే ఈ విధంగా జిడ్డుగా పేరుకుపోతాయండి. ఈ లిక్విడ్ అనేది మనకి చాలా యూజ్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ బాటిల్ మనము లిక్విడ్ అనేది పోసుకున్నాం కదండి, మనం తయారు చేసుకున్న లిక్విడ్ అనేది ఈ విధంగా పోసుకున్నప్పుడు మనం కిటికీలకి ఈ వాటర్ మొత్తం కూడా తడిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మనము కిటికీలని కాసేపు మనం ఈ విధంగా అయితే నీళ్ళలో వేసి మనము నానబెట్టేయాలి. చూడండి, ఈ వాటర్ ఎంత వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మనం అదే విధంగా వదిలేసేయాలండి. ఈ విధంగా వదిలేయటం వల్ల మనకి కాసేపు అయితే మనకు ఆ జిడ్డు అనేది నానిపోతుంది. నానిన తర్వాత చూడండి, ఒక పాత బ్రష్ అనేది తీసేసుకొని ఈ విధంగా పాత బ్రష్తో మనము ఈ విధంగా కిటికీలని ఈ విధంగా అయితే రబ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము బ్రష్ తీసుకొని రబ్ చేసుకోలేని వాళ్ళు మనం బౌల్స్ క్లీన్ చేసుకునే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ అయినా సరే తీసేసుకొని ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు అండి. చూడండి, మనకి కొద్దిసేపు వాటర్ వేసి కాసేపు నానబెట్టాం కదండి, ఈ విధంగా మనం రబ్ చేయగానే మనకి చూడండి ఆ జిడ్డు అనేది రిమూవ్ అయిపోయి మనకి కిటికీ కలర్ చూడండి ఏ విధంగా కనబడుతుందో మనకి. చూడండి, ఈ విధంగా మనం మొత్తం నీట్గా అయితే నేనైతే క్లీన్ చేసేసాను. చూడండి, ఇక్కడ నేను క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ పెట్టేసి నీట్గా అయితే వాష్ చేసుకుందాం. చూడండి ఇలా మనము డైలీ చేయకపోయినా సరే కిటికీలు అనేది వారానికి ఒకసారి ఈ విధంగా తుడుచుకోవటం వల్ల మన కిటికీలు అనేది చాలా జిడ్డుగా లేకుండా చాలా నీట్గా అయితే ఉంటాయండి. చూడండి, ఈ విధంగా వాటర్ వేసేసి మనము నీట్గా అయితే వాష్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వాష్ చేసేసిన తర్వాత చూడండి మనము వాష్ చేయకముందు ఏ విధంగా ఉంది, వాష్ చేసిన తర్వాత చూడండి ఏ విధంగా ఉందో. ఇలా మనం తక్కువ టైంలోనే మన ఇంటిని అయితే చాలా నీట్గా అయితే ఉంచేసుకోవచ్చు అండి. మనం తక్కువ ఖర్చుతోనే మనం మనీ అనేది వేస్ట్ చేసుకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే మనం ఇంటిని అయితే నీట్గా అయితే ఉంచేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసేందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.